నమస్తే. chandrababu గారికి పిఎస్గా పనిచేసినటువంటి పెండ్యాల శ్రీనివాస్ పై ఉన్న సస్పెన్షన్ అయితే ఏపీ ప్రభుత్వం ఎత్తివేసింది. అయితే దీనిపై వైసీపీ ఫేక్ ప్రచారం చేస్తోంది. అసలు ఇంతకీ ఈ పెండ్యాల శ్రీనివాస్ ఎవరు, ఇతనిపై వస్తున్న ఆరోపణలు ఏంటి, అవి నిజమేనా, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సో వైసీపీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ఒక పోస్ట్ అయితే చేసింది సార్. ఈ పెండ్యాల శ్రీనివాస్ అనే వ్యక్తి chandrababu గారికి పిఎస్గా ఉన్నారు, ఇతను కొన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తికే chandrababu గారు మళ్ళీ పోస్టింగ్ ఇచ్చారు అని చెప్పి ఒక వార్తనైతే ప్రచురించింది. అసలు ఈ పెండ్యాల శ్రీనివాస్ ఎవరు, నిజంగానే ఇతను ఇతని పైన ఆరోపణలు ఉన్నాయా, మరి ఆయనకి chandrababu గారు పోస్టింగ్ ఎందుకు ఇచ్చారు, మీరేం చెప్తారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ఫేక్ పార్టీ. ఫేక్ ప్రచారాల మీద ఆధారపడి బతికిన పార్టీ, బతుకుతున్న పార్టీ. అన్ని ఫేక్ ప్రచారాలే తప్ప వీళ్ళు చేసే వాటిట్లో ఏమాత్రం నిజం ఉండదు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్షణం. వాళ్ళు చేసేది వాళ్ళంతా కూడా మొత్తం ఇదే వ్యవహారం. ఇప్పుడు మనం మొదటి నుంచి మనం వాళ్ళు అధికారంలో ఉన్నప్పటి నుంచి వాళ్ళు చేసిన పని ఇదే. వాళ్ళు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు మీదే అవినీతి ఆరోపణలు చేసిన party Jaganmohan Reddy party. Money trial ఉందా ఏమన్నా? చంద్రబాబు నాయుడు మీద వచ్చిన అవినీతి అంటే వాడు జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి ఆరోపణలలో ఏమైనా సాక్ష్యాధారాలు దొరికినాయా? ఎక్కడైనా డబ్బులు అంటే మనీ ట్రయల్ అంటారు దాన్ని. అంటే మనీ ట్రయల్ అంటే మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి ఈ అక్రమాస్తుల కేసు సిబిఐ విచారించింది. సిబిఐ విచారించి ఇదిగో వాళ్ళ నాన్న అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఇటు జీవో ఇచ్చేవాడు, ఆ జీవో బలానా వాడి ఫేవర్గా ఉండేది, వీడు డబ్బులు పెట్టేవాడు, ఆ డబ్బులు ఇట్టిట్టు తిరిగి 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 జగన్మోహన్ రెడ్డి కంపెనీలో పడేవి అని ఆ రోజు సిబిఐ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ ఆధారాలతో సహా నిరూపించాడు. నిరూపించినందుకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు నలభై ఆరు వేల కోట్ల రూపాయల జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డి ఆస్తుల్ని జప్తు చేసింది. దీన్ని మనీ ట్రయల్ అంటారు. మరి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అంటే అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతని కట్టు బానిసల్లాగా పనిచేసిన సిఐడి అధికారులు చంద్రబాబు నాయుడు మీద స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టి ఇటువంటి మనీ ట్రయల్ చేశారా? ఎక్కడైనా డబ్బులు దొరికినాయా? దొరకలేదు కదా. ఆయన్నైతే జైల్లో పెట్టారు, ఆయన్నైతే చాలా జైల్లో కూడా చాలా చిత్రహింసలు పెట్టారు. ఆయన గుండె ధైర్యం ఉన్న వ్యక్తి కాబట్టి అవన్నీ తట్టుకొని బయటికి వచ్చి పోరాటం చేసి ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ శ్రీనివాస్ పరిస్థితి కూడా అదే. శ్రీనివాసు చంద్రబాబు నాయుడు దగ్గర పిఎస్గా పనిచేశారు. ఈయన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు, ఆయన పేరెంట్ డిపార్ట్మెంట్ అది. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో చేస్తూ ఉన్నాడు. ఆయన అసిస్టెంట్ సెక్రటరీ క్యాడర్ మనిషి ఆయన. ఆయన్ని తీసుకొచ్చి ఈ కేసుల్లో ఇరికిచ్చారు. ఇరికిచ్చిన దగ్గర నుంచి కూడా ఒకటే ఫేక్ ప్రచారం. ఆ రోజు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన ఫేక్ ప్రచారం ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళు ఈ ఈ ఇది ఇదంతా కలిపేసి ఇప్పుడు శ్రీనివాసుకి శ్రీనివాస్ ద్వారా చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద బురద చల్లటానికి మొత్తం ప్లాన్ తయారు చేసుకున్నారు. ఆ ప్లాన్ ప్రకారం చేస్తూ ఉన్నారు. మనం అంతకు ముందర అంటే చంద్రబాబు నాయుడికి ఎవరు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎవరైతే కీలకమైన వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరి మీద కక్ష తీర్చుకోవటానికి, వాళ్ళ మీద పగ సాధించటానికి జగన్మోహన్ రెడ్డి తప్పుడు కేసులు పెట్టాడు. ఇప్పటివరకు నేను చంద్రబాబు నాయుడు మీద పెట్టిన తప్పుడు కేసులు చెప్పాను. ఆ తర్వాత మనం సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు మీద పెట్టిన తప్పుడు కేసులు చూసాం. ఏబి వెంకటేశ్వరరావు ఆయన ఒక కొన్ని కొన్ని ఎక్విప్మెంట్లు కొన్నాడని, ఆ పెగాసస్ సాఫ్ట్వేర్ కొన్నాడని, అది ఇల్లీగల్ అని, అది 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 కొనటం అనేది ఆ తప్పు అని, అది ఆయన దేశ ద్రోహానికి పాల్పడ్డాడని, ఇటువంటి కేసులు పెట్టి ఏబి వెంకటేశ్వరరావుకి ఐదు సంవత్సరాల పాటు పోస్టింగ్ ఇవ్వని దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఆయన రిటైర్ అయ్యే ఆఖరి రోజున, అంటే న్యాయస్థానాలు అన్నీ చెప్పినా కానీ పోస్టింగ్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత ఏబి వెంకటేశ్వరరావు రిటైర్ అయ్యే క్షణంలో ఆఖరి రోజున ఆయనకి పోస్టింగ్ ఇవ్వాల్సిన అనివార్య పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇచ్చాడు. ఇప్పుడు మనం ఈ శ్రీనివాసు గురించి మాట్లాడుకుందాం. శ్రీనివాసు చాలా కీలకమైన బాధ్యతలు పోషించాడు అనేది జగన్మోహన్ రెడ్డికే కాదు ప్రపంచం మొత్తం తెలుసు. చంద్రబాబు నాయుడు పేషీలో ఉండే ప్రధానమైన వ్యక్తుల్లో శ్రీనివాస్ ఒకడు. మరి ఈ శ్రీనివాసుని టార్చర్ చేయాలి కదా, శ్రీనివాసుని ఇబ్బంది పెట్టాలి కదా, శ్రీనివాసుని లొంగ తీసుకోవాలి కదా. అందుకని ఏం చేయాలి? మొత్తం శ్రీనివాసుని లొంగ తీసుకోవటమే కాకుండా శ్రీనివాసు ద్వారా మొత్తం అంత చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళందరూ డబ్బులు కూడబెట్టారు, డబ్బులు కూడబెట్టారు అని చెప్పాలి కదా. ఇది జగన్మోహన్ రెడ్డి తాపత్రయం. వాస్తవానికి అక్కడ ఏమీ లేదు, అటువంటివి ఏమీ జరగలేదు. శ్రీనివాసు మొత్తం అంటే అతను మొత్తం on record income tax returns file చేశాడు. ప్రతి సంవత్సరం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తూ ఉంటాడు ఆయన.
మొత్తం అవన్నీ కూడా తీసుకొచ్చి ఇచ్చాడు. నా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఇవి, ఇవి చూసుకోండి, ఇది యాక్సెప్ట్ చేసింది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు ఆమోదించిన income tax return returns file చేసినవి. అవన్నీ చూపించినా కానీ శ్రీనివాసం మీద మొత్తం ఒక అభూత కల్పనలతోటి కేసులు పెట్టించి టార్చర్ పెట్టి ఎట్లయినా సరే లొంగ తీసుకొని చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా సాక్ష్యం తయారు చెయ్యాలి అని ఈ జగన్మోహన్ రెడ్డి ఒక ఫ్యాక్షనిస్ట్ మెంటాలిటీతోటి శ్రీనివాసుని వెంటాడాడు. అసలు వాస్తవంగా అక్కడ ఉంటే, ఏదన్నా ఉంటే కదా దొరికేది, అటువంటిది ఏమీ లేదు. ఒక సందర్భంలో ఒక కంపెనీకి సంబంధించిన విషయంలో మొత్తం దేశవ్యాప్తంగా ఒక నాలుగు రాష్ట్రాల్లో నలభై ఏడు లొకేషన్స్లో IT వాళ్ళు దాడులు చేశారు. IT వాళ్ళు దాడులు చేశారు. ఈ IT దాడులు ఎందుకు చేశారు అంటే, ఆ కంపెనీ వాళ్ళు, ఒక కంపెనీ కంపెనీ పేరు ఇప్పుడు ప్రస్తావించడం అనవసరం, ఆ కంపెనీ వాళ్ళు మనీ లాండరింగ్కి పాల్పడ్డారు, రెండు వేల కోట్ల మనీ లాండరింగ్కి పాల్పడ్డారు అన్న అభియోగాల మీద శ్రీనివాస్ ఇంటి మీద కూడా రైడ్ చేశారు. రైడ్ చేసినప్పుడు ఈయన మొత్తం ఇన్కమ్ ట్యాక్స్ తను ఫైల్ చేసినవన్నీ ఇచ్చాడు. అది మొత్తం అది చూసిన తర్వాత డిస్ప్రొపోర్షనేట్ అసెట్గా రెండు లక్షల రూపాయలు దొరికినాయి. పెండ్యాల శ్రీనివాస్ దగ్గర రెండు లక్షల రూపాయలు దొరికినాయి. ఆ రెండు లక్షల రూపాయలు తీసుకొని దానికి రిసీట్ ఇచ్చి వెళ్ళి వెళ్ళిపోయారు. ఆ కేసు క్లోజ్ అయిపోయింది. ఏపీ పోలీసులు అంటే సిఐడి పోలీసులు ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి బానిసల్లాగా పనిచేసిన పోలీసులు ఉన్నారు కదా, వీళ్ళు అవన్నీ తీసుకొచ్చి శ్రీనివాస్ మీద కేసు ఫైల్ చేశారు. ఇట్లా ఉన్నది, ఇట్లా ఉన్నది, money laundering. Money laundering Srinivas చేసినట్టు కాదు, ఆ కంపెనీ చేసిన మనీ లాండరింగ్ సంబంధించి వీళ్ళ ఇంటి మీద కూడా దాడి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్ చేసినప్పుడు ఈయన ఆధారాలు ఇచ్చేసి నాకేం సంబంధం లేదని చెప్తే వాళ్ళు సాటిస్ఫై అయ్యి వెళ్ళిపోయారు. దాని ఆధారంగా దాన్ని పెట్టుకొని ఆ కాగితాలు పెట్టుకొని వీళ్ళు శ్రీనివాస్ మీద కేసు పెట్టి ఇది చేశారు. ఇదంతా జరిగే జరగటానికి ముందే, అంటే చాలా ముందరే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై రెండో తారీఖున శ్రీనివాస్ శ్రీనివాస్ ఏంటంటే అతనికి అప్పటికే చాలా మానసికంగా ఒత్తిడికి గురై ఉన్నాడు. అతను అమెరికా వెళ్ళి వైద్యం చేయించుకోవాలి అన్న ఉద్దేశంలోకి వచ్చున్నాడు ఆయన. అందుకని ప్రభుత్వానికి తను నాకు సెలవు ఇవ్వండి, నేను అమెరికా వెళ్తున్నాను అని చెప్పి అనుమతి అడిగాడు.
ఎప్పుడు మొత్తం అమెరికా వెళ్ళాలి, లీవ్ ఇవ్వండి అని చెప్పి సెప్టెంబర్ పదమూడున రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం సెప్టెంబర్ పదమూడు నుంచి నాకు సెలవు ఇవ్వండి అని చెప్పి ముందరే ఆగస్టులోనే అతను ప్రభుత్వానికి లీవ్ అప్లై చేసుకున్నాడు. లీవ్ అప్లై చేసుకుంటే లీవ్ శాంక్షన్ అయింది. లీవ్ శాంక్షన్ అయిపోయింది. ఈ అంత చాలా ప్రొసీజర్ ఉంటుంది వాళ్ళకి. అంటే విదేశ ప్రభుత్వ ఉద్యోగి విదేశాలకు వెళ్ళాలి అంటే ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ అంతా కావటానికి టైం పడుతుందన్న ఉద్దేశంతో ఈయన సెలవు కోసం ముందరే అప్లై చేసుకున్నాడు. దాన్ని క్లియర్ చేశారు. క్లియర్ చేసి విదేశాలకు వెళ్ళటానికి అనుమతి ఇస్తూ జీవో కూడా సిద్ధం చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. జీవో కూడా రెడీ అయిపోయిన తర్వాత ఈలోపు ఈ జగన్మోహన్ రెడ్డి కట్టు బానిసల్లాగా పనిచేసిన సిఐడి వాళ్ళకి ఈ కేసులన్నీ గుర్తొచ్చినాయి. అప్పుడు గుర్తొచ్చిన తర్వాత అప్పుడు శ్రీనివాస్కి సంబంధించిన ఆ ఇష్యూ కావాల్సిన జీవోని ఆఖరి నిమిషంలో ఆపారు. జీవో ఇష్యూ అయింది, బయటికి రాలేదు. అంటే సెలవు శాంక్షన్ అయిపోయింది. ఇప్పుడు వైసీపీ ఏం ప్రచారం చేస్తున్నది అంటే, ఇప్పుడే కాదు, అతన్ని సస్పెండ్ చేసింది, శ్రీనివాస్ని సస్పెండ్ చేసింది. ఏంటి, అనుమతి లేకుండా విదేశాలకు వెళ్ళాడు అని. అంటే మీరు ఇక్కడ కన్నింగ్ ఎంత, జగన్మోహన్ రెడ్డి జ జీవో ఇష్యూ అయిన జీవోని దాన్ని దాచిపెట్టేసి నోటీసులు ఏమిచ్చారు మొత్తం, అనుమతి లేకుండా విదేశాలకి వెళ్ళాడు అని చెప్పి ఇతన్ని సస్పెండ్ చేశారు.
జీవోని సీక్రెట్గా ఉంచి
ఒక నెల ముందరే అతను అప్లై చేసుకుంటే ప్రభుత్వం, అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాన్ని ఆమోదించి జీవో రిలీజ్ చేస్తే ఆ జీవో బయటికి రాకుండా వాళ్ళ చేతిలో పనేగా తొక్కిపెట్టి ఇతను ఫారెన్ వెళ్ళిపోయాడు, పారిపోయాడు. సిఐడి వాళ్ళు కేసు పెట్టంగానే పారిపోయాడు, చంద్రబాబు నాయుడు డబ్బులు తీసుకొని పారిపోయాడు, అవన్నీ దాచిపెట్టడానికి వెళ్ళాడు అని చెప్పి పిచ్చి పిచ్చి వార్తలన్నీ కూడా సాక్షి పేపర్లో రాసుకున్నారు. ఈయన ముందరే సెలవుగా అనుమతి తీసుకొని దానికి సంబంధించిన జీవో విడుదలై ఆ జీవోని వాళ్ళు ఆఖరి నిమిషంలో బయటికి రాకుండా తొక్కిపెట్టి ఇతని మీద ఫాల్స్ ఎలిగేషన్లతోటి సస్పెండ్ చేశారు. మరి ప్రభుత్వం మారిన తర్వాత సాధారణంగా ఎవరైనా సరే ఏం చేస్తారు, అయ్యా నాకు అన్యాయం జరిగింది, నేను ముందర అప్లై చేసుకొని నేను నేను అమెరికా వెళ్తే, మా అమ్మాయి మా అమ్మాయిని చూడటానికి నేను అమెరికా వెళ్తే ఇట్లా నన్ను సస్పెండ్ చేశారు, దీని మీద రివ్యూ చేసి నాకు న్యాయం చేయండి అని చెప్పి శ్రీనివాసు ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నాడు. తప్ప ఇదేమన్నా? ప్రభుత్వం మారింది. మనం కాదంబరి జత్వాని కేసు చూసాం కదా, అంటే కాదంబరి జత్వానీ కేసు ఏంటి, పోలీసులు కొట్టారయ్యా, నన్ను తీసుకొచ్చి చాలా చిత్రహింసలు పెట్టారు, నన్ను నానా విధంగా నన్ను ఇది చేశారు, దీనికి నాకు న్యాయం చేయండి అని చెప్పి అమ్మ ఎప్పుడు వచ్చింది? ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో అప్పుడు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి చేయిస్తే జగన్మోహన్ రెడ్డికి ఏం చెప్పుకుంటుంది? చెప్పుకోలేదు కదా. అట్లాగే శ్రీనివాస్ కూడా జగన్మోహన్ రెడ్డే అన్యాయం చేస్తే శ్రీనివాస్ వెళ్ళి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు నాకు అన్యాయం జరిగింది కాపాడండి అని అడుగుతాడా? అడగడు కదా. ప్రభుత్వం మారిన తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఆయన దరఖాస్తు చేసుకున్నాడు, నాకు అన్యాయం జరిగింది, నన్ను ఈ విధంగా అన్యాయంగా అక్రమంగా సస్పెండ్ చేశారు, నేను ముందర అనుమతి తీసుకొని అమెరికా వెళ్తే నన్ను సస్పెండ్ చేశారు, దీని మీద రివ్యూ చేయండి అని చెప్పి ఆయన దరఖాస్తు చేసుకుంటే దాదాపు మూడు నెలల పాటు ఆయన దరఖాస్తు మీద విచారణ జరిగింది. మొత్తం సాధారణ పరిపాలన శాఖ ఉంటుంది జిఐడి. వాళ్ళు దాదాపుగా నలుగురు జాయింట్ సెక్రటరీలు, ఒక సెక్రటరీ, జిఐడి సెక్రటరీ, వీళ్ళందరూ కూడా ఈయన మీద ఉన్న ఛార్జెస్ ఏంటి, ఈ ఛార్జెస్కి ఆయన ఇచ్చే సమాధానం ఏంటి, వాళ్ళందరూ ఈయన మీద ఉన్న ఛార్జెస్ ఏంటి, ఈ ఛార్జెస్కి ఆయన ఇచ్చే సమాధానం ఏంటి, దానికి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఏమైనా ఉందా అనే విషయాల్ని కూలంకషంగా పరిశీలించారు. పరిశీలించినప్పుడు ప్రతిదీ ఈయన మొత్తం ప్రభుత్వం ముందర ఉంచాడు. విచారణ కమిటీ ముందర ఆయన తన వాదనలు వినిపించుకున్నాడు, ఆధారాలు సబ్మిట్ చేశాడు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసినవి పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి బంట్రోతుల్లాగా పనిచేసిన సిఐడి పోలీసుల విషయాన్ని పూసగుచ్చినట్టు చెప్పాడు, వాళ్ళు పన్నిన కుట్ర చెప్పాడు. రెండు వేల కోట్ల రూపాయల మనీ లాండరింగ్ అని ఏదైతే సాక్షి తప్పుడు వార్త రాసిందో అది వీళ్ళకి సంబంధించింది కాదు, ఇక్కడెవరికి సంబంధించింది కాదు, ఆ కంపెనీకి సంబంధించిన వ్యవహారం. దానితోటి వీళ్ళకేం సం నాకేం సంబంధం అని అడిగాడు శ్రీనివాసు. అడిగిన తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత అధికారుల సంఘం మొత్తం ఒక ఒక జాయింట్ సెక్రటరీలు వాళ్ళంటే పెద్ద ఉన్నత స్థాయి ఆఫీసర్స్, సెక్రటరీ ఆధ్వర్యంలో వీళ్ళందరూ తీసుకొని అతని ఇతనికి అన్యాయం జరిగింది, ఇతని మీద సస్పెన్షన్ని రివోక్ చేయాలి, అన్యాయంగా సస్పెండ్ చేశారు కాబట్టి ఈయన సస్పెన్షన్ కాలాన్ని ఆన్ డ్యూటీగా పరిగణిస్తూ ఈయనకి న్యాయం చేయండి అని చెప్పి ఆ ప్రభుత్వ అధికారులు ప్రభుత్వానికి రికమెండ్ చేశారు. రికమెండ్ చేస్తే దాని మీద కూలంకషంగా ఆలోచించిన తర్వాత చీఫ్ సెక్రటరీ దాని మీద చీఫ్ సెక్రటరీ కూలంకషంగా పరిశీలించిన తర్వాత ఈరోజు జీవో విడుదల చేశారు. ఇప్పుడు నువ్వు అక్రమ కేసులు పెట్టించడం కరెక్టా? ఇప్పుడు ఈ పెండ్యాల శ్రీనివాస్ దగ్గర నీకు డబ్బులు దొరికితే ఈ సాక్షి అబద్ధాల సాక్షి రాసినట్టు రెండు వేల కోట్ల రూపాయలు దొరికినాయి అనుకో, ఎవరు కూడా శ్రీనివాసుని సపోర్ట్ చేయరు. డబ్బులు దొరికినాయా? రెండు లక్షలు రెండు లక్షలు మరీ ఇంత రైడ్ చేయడానికి వచ్చాం కదండి, మరీ ఏమి పట్టుకుపోతే బాగుండదంటే రెండు లక్షలు రాసుకొని వెళ్ళారు వాళ్ళు. రెండు ఇన్ని ఇన్ని ఇంత డబ్బు దొరికింది, ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు డబ్బు, ఇదంతా లోకేష్ డబ్బు అని విష ప్రచారం చేశారు. ఈ సాక్షిలో రాసుకోవటం, సిఐడి పోలీసులు దాని మీద కేసు పెట్టడం, దాని మీద కేసు పెట్టంగానే చూసారా మళ్ళీ మా కేసు పెట్టారు అని వాళ్లే రాయటం, వాళ్ళ టీవీలో చెప్పుకోవటం, వాళ్ళ పేపర్లో చెప్పుకోవటం.
సార్, చంద్రబాబు గారికి IT శాఖ నోటీసులు పంపించింది అని చెప్పి హిందూస్థాన్ టైమ్సే ఆ వార్తాపత్రికలో ప్రచురించింది అని చెప్తున్నారు. ఈ రెండు వేల కోట్లు కూడా మచ్చుకే ఇంకా పెద్ద స్థాయిలో అక్రమం జరిగింది అని చెప్పి కూడా మరి వైసీపీ మీరన్నట్టు ఆ పేపర్లో వేస్తోంది, అలాగే ఆ మీడియాలో కూడా టెలికాస్ట్ చేస్తుంది. సో ఏం చెప్తా అంటే మీరు నిజాయితీగా ఉంటే దీనిపైన స్పందించాలి అని కూడా అడుగుతోంది. మరి ఏం చెప్తారు దీనికి?
ఆల్రెడీ స్పందించారు. ఆల్రెడీ స్పందించి వీటి వీటి మీద మీరు చెప్తున్న హిందుస్థాన్ టైమ్స్, ఆ హిందుస్థాన్ టైమ్స్లో రాయించింది కూడా వీళ్ళే. చంద్రబాబు నాయుడికి వ్యతిరేక చంద్రబాబు నాయుడికి నోటీసులు ఇచ్చారు అని రాయించారు. అందులో చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులు దొరికినాయని రాయలే, చంద్రబాబు నాయుడికి నోటీసులు ఇచ్చారు అని రాశారు. ఆ నోటీసుల మీద, నోటీసులు ఇచ్చిన విధానం మీద, దాని మీద దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు ఆల్రెడీ రిప్లై ఇచ్చారు. They are satisfied. ఇక్కడ సాటిస్ఫై కానిది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. ఎందుకు? ఇతను కుట్రపూరిత మనస్తత్వం ఉంది కాబట్టి ఇతను సాటిస్ఫై కాడు కదా, సహజంగానే సాటిస్ఫై కాడు కదా. ఏమీ చెయ్యని నేరానికి చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టించిన వ్యక్తి, అయ్యా నేను ఇవన్నీ ఆధారాలు ఉన్నాయి, నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, నన్ను నన్ను నా మీద ఎందుకు ఈ which hunting అని చెప్పి శ్రీనివాస్ అడిగితే ఊరుకుంటాడా? జగన్మోహన్ రెడ్డి తన ఫ్రాక్షన్ మనస్తత్వంతో ఈ పనులన్నీ చేస్తున్నాడు. మొత్తం అసలు అంత చంద్రబాబు నాయుడు ఇమేజ్ని టార్నిష్ చేయాలి అన్న ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి వేసిన ప్లాన్ ఇదంతా. వాస్తవంగా అక్కడ ఎక్కడన్నా దొరికితే, మనం మామూలుగా ఆలోచించినా కానీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి దొరికితే వాళ్ళు ఊరుకుంటారా? ఇదంతా జరిగింది ఎప్పుడు? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాదు కదా, చంద్రబాబు నాయుడు అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు. చంద్రబాబు నాయుడు అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు అప్పుడు కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు కూడా లేవు కదా, ఎందుకు వదిలేస్తారు? వదిలేయరు కదా. అంటే నేనేదో కేంద్ర ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందని నేను అంటల్లా. మామూలుగా సాధారణ పరిస్థితుల్లో అంటే రాజకీయ వాతావరణం చూసుకున్నా కానీ చంద్రబాబు నాయుడికి అనుకూలంగా లేదు కదా. మరి రాజకీయ వాతావరణం అనుకూలంగా లేకపోతే కేంద్ర దర్యాప్తు సంస్థలు వదులుతాయా? వదలవు కదా.
మరి ఎందుకు వాళ్ళందరూ కూడా బ్యాకౌట్ అయిపోయారు? ఆధారాలు లేవని. వెంబడి పడింది ఎవరు? ఈ జగన్ హెంచ్మెన్, జగన్కి సంబంధించిన మనుషులు. ఆ రోజున సిఐడిలో ఉన్న జగన్కి సంబంధించిన బంట్రోతులు వీళ్ళు ఎంబడబడ్డారు. వీళ్ళు ఎంబడబడితే వాళ్ళకి సంబంధించి ఈ నోటీసులు వీటన్నిటికీ కూడా సమాధానాలు ఇచ్చారు. ఇంకెక్కడ జరిగింది, ఇంకెక్కడ ఏముంది పొరపాటు? ఈ రోజున మొత్తం ఆఫీసర్ల కమిటీ మొత్తం అంతా ఎంక్వైరీ చేసి మొత్తం శ్రీనివాసుని మళ్ళీ ఉద్యోగంలోకి తీసుకోమని రికమెండేషన్ చేస్తే, సిఫార్సు చేస్తే, ఆ సిఫార్సులని చీఫ్ సెక్రటరీ యాక్సెప్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డికి ఎందుకు కడుపులో మంట? ఎందుకు సాక్షికి ఎందుకు కడుపులో మంట? జగన్మోహన్ రెడ్డి పార్టీ మనుషులందరికీ వాళ్ళకి కడుపులో వికారంగా ఎందుకు అనిపిస్తున్నది? ఎందుకు అనిపిస్తున్నది అంటే వాళ్ళు అన్ని చోట్ల ఫెయిల్ అయ్యారు.
అండ్ ఇక్కడ ఇంకోటి సార్, అంటే ఇప్పుడు చంద్రబాబు గారి మీద అవినీతి మరక లేదు గనక ఈయనని అడ్డుగా పెట్టుకొని చంద్రబాబు గారిని టార్గెట్ చేయాలన్న ఉద్దేశం ఏమైనా ఉంటుంది?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు చేసి ఇప్పుడు చేసిన ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావుని టార్గెట్ చేసింది కూడా అదే కారణం. ఏబి వెంకటేశ్వరరావు ఏ తప్పు చేయలేదు. ఆ విషయము మొత్తం పైనుంచి కింద దాకా సుప్రీంకోర్టు వరకు చెప్పినాయి. మరి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రావాలి కదా. అట్లాగే చంద్రబాబు నాయుడు మీద కేసు విషయం, స్కిల్ డెవలప్మెంట్లో కేసు అని చెప్పి పెట్టాడు కదా జగన్మోహన్ రెడ్డి, అందులో ఏమన్నా సాధించాడా? ఏమీ లేదు. శ్రీనివాసు విషయంలో కూడా అంతే. శ్రీనివాసు మొత్తం అంటే వీళ్ళ డబ్బులన్నీ శ్రీనివాసు దాచిపెట్టాడని జగన్మోహన్ రెడ్డి సృష్టించిన, జగన్మోహన్ రెడ్డి ఆయన భార్య భారతీరెడ్డి సృష్టించిన కట్టుకథ. ఈ కట్టుకథకి సహాయం చేసిన వాడు ఏపీ పోలీసులు. ఈ పోలీసులు సహాయం చేసి తప్పుడు కేసులు పెట్టి శ్రీనివాసుని వేధించి, శ్రీనివాస్ ఎంత మానసిక క్షోభ అనుభవించాడంటే, వీళ్ళే రాస్తారు రెండు వేల కోట్లు దొరికినాయి, మొత్తం ఇదిగో కౌంటింగ్ మిషన్లు వెళ్తున్నాయి, శ్రీనివాసు ఇంట్లోకిట కౌంటింగ్ మిషన్లు తీసుకెళ్తున్నారని రాశారు ఆ రోజున ఈ సాక్షి వాళ్ళు. కౌంటింగ్ మిషన్లతోటి లెక్క పెడతారట. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మొత్తం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈ మద్యానికి సంబంధించిన క్యాష్ కలెక్షన్లు ఉన్నాయి కదా, లక్ష కోట్ల రూపాయల క్యాష్ కలెక్షన్లు ఉన్నాయి. వాసుదేవరెడ్డి పరారీలో ఉన్నాడు, వెంకటరెడ్డి, వాసుదేవరెడ్డి వీళ్ళందరూ కూడా బెంగళూరులో యలహంక ప్యాలెస్ దగ్గరలో ఉంటున్నారు. ప్యాలెస్ లోపలే ఉన్నారేమో మనకు తెలీదు.
ఒకవేళ ఈ డంపు పట్టుబడితే అప్పుడు కౌంటింగ్ మిషన్లు తీసుకెళ్ళ తీసుకెళ్లాల్సి వస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర క్యాష్ డంపులు దొరకటానికి ఆస్కారం స్పష్టంగా కనపడుతూ ఉన్నది. ఇక్కడ శ్రీనివాస్ ఇంటికి కౌంటింగ్ మిషన్లు తీసుకెళ్లారు అని అని రాయటం, ఈ వార్తలు రాయటం ఒక ప్రజలల్లో ఒక అనుమానం సృష్టించే విధంగా చాలా దారుణంగా ప్రవర్తించారు ఆ రోజున. ఆ రోజున మొత్తం జగన్మోహన్ రెడ్డి చేతిలో అన్ని పేపర్లు జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉన్నాయి, అన్ని టీవీ ఛానల్స్ జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉన్నాయి. మొత్తం జగన్మోహన్ రెడ్డి బినామీలే నడిపారు. మొత్తం వార్తా వ్యవస్థ మొత్తాన్ని గుప్పిట్లో పెట్టుకొని నడిపించాడు జగన్మోహన్ రెడ్డి. ఒక Eenadu, E T V, Andhra Jyothi, A B N, T V five, ఈ ఐదు మాధ్యమాలు తప్ప మిగిలిన అన్ని మీడియంస్ జగన్మోహన్ రెడ్డి ఎట్లా చెబితే అట్లా నడిచినాయి. వాళ్ళందరితోటి తప్పుడు ప్రచారం చేయించి దీన్ని ఒక రకంగా చెప్పాలంటే సునకానందం పొందాడు జగన్మోహన్ రెడ్డి. ఇందులో ఏమీ లేదు. ఇప్పుడు మళ్ళీ మొత్తం ఆఫీసర్ల కమిటీ ఆఫీసర్ల కమిటీ ఇప్పుడు రేపొద్దున ఆఫీసర్ల కమిటీది కదా బాధ్యత. ఎవరైతే రికమెండ్ చేశారో శ్రీనివాసన్ తీసుకోమని, ఎందుకు చేస్తారు వాళ్ళు? జగన్మోహన్ రెడ్డి టైంలో అయితే ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని బ్లాక్మెయిల్ చేయించి పని చేయించుకున్నాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు కదా ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని బ్లాక్మెయిల్ చేయడు కదా. అది మొత్తం మీకు నాకే కదా, ప్రపంచం మొత్తం తెలిసిన విషయం కదా. వాళ్ళు లెటర్ రాశారు, వాళ్ళు ఏదో కమిటీ వేశారు. ఆ కమిటీలో ఏ ఆఫీసర్ ఉన్నాడో కూడా బహుశా ఎవరికి తెలిసి ఉండదు. నాకు తెలుసు కానీ నేను చెప్పట్లేదు, ఎందుకంటే అది పబ్లిక్లో చెప్పే విషయం కాదు. వాళ్ళందరూ కూడా స్క్రూటినైజ్ చేసి స్క్రూటినైజ్ చేసి మొత్తం చెప్తుంది శ్రీనివాస్ చెప్తున్నది కరెక్టా కాదా, డాక్యుమెంటరీ ఎవిడెన్సు కోరిలేట్ చేసుకొని వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆనాటి ప్రభుత్వం వేధించింది, టార్చర్ పెట్టింది. ఆ టార్చర్ని భరించలేక ఇతను అనారోగ్యం పాలై అనారోగ్యానికి చికిత్స తీసుకోవటానికి అమెరికా వెళ్ళి వచ్చాడు. పారిపోయాడు అటు నుంచి అటే. వచ్చిన తర్వాత ఆయన దరఖాస్తు చేసుకున్నాడు, ప్రభుత్వం మారింది కాబట్టి. ఇందాక చెప్పా కదా కాదంబరి జత్వాని, చాలామంది వచ్చారు కదా, ఒక్క కాదంబరి జత్వానే కాదు, చాలామంది బయటకు వచ్చి మా మీద మాకు అన్యాయం జరిగింది, జగన్మోహన్ రెడ్డి మా మమ్మల్ని నాశనం చేశాడు, మమ్మల్ని కాపాడండి, మాకు పరిహారం ఇప్పించండి అని చెప్పి ఎంతమంది ఎన్ని వేల మంది వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మనుషులు ఎంతమందిని ఎన్ని లక్షల మందిని సర్వనాశనం చేశారు. వాళ్ళందరూ ఇప్పుడు మళ్ళీ అర్జీలు పెట్టుకుంటున్నారు గవర్నమెంట్కి. ఆ అర్జీల్ని ప్రభుత్వం పరిష్కరిస్తున్నది. అదేవిధంగా శ్రీనివాస్ కూడా అర్జీ పెట్టుకుంటే పరిష్కరించింది, తప్పు దొరకలేదు. మళ్ళీ శ్రీనివాసు ఉద్యోగంలో చేరిపోయాడు.
సాక్షి కళ్ళల్లో నిప్పులు పోసుకున్నా, జగన్మోహన్ రెడ్డి కడుపు రగిలిపోయినా ఎవరేం చేయలేరు. ఈ కనీసం ఇప్పటికైనా అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగిని, అంటే చంద్రబాబు నాయుడుతో కలిసి పనిచేశాడు అన్న కారణంతో ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఈ విధంగా టార్చర్ పెట్టడం అనేది జగన్మోహన్ రెడ్డి ఫ్రాక్షన్ మనస్తత్వానికి నిదర్శనం.
Right sir, thank you so much.
నమస్కారం.